ప్రభాస్ నిశ్చితార్థపు వేడుకల్లో మాస్ ఎంట్రీ ఇచ్చిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ప్రభాస్ యొక్క నిశ్చితార్థపు వేడుకలు అంటే ఎంత ఘనంగా ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే. రెబల్ స్టార్ ప్రభాస్ ఈ పేరు వింటే చాలు ఫ్యాన్స్లో మాత్రం ఖచ్చితంగా గూస్ బంప్స్ రావాల్సిందే. అంత అద్భుతమైన నటనతో అంత గొప్ప వ్యక్తిత్వం కలవాడు ప్రభాస్ అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ప్రభాస్ పెళ్లి ఎప్పుడు ఎప్పుడు అంటూ అభిమానులు అలాగే ప్రేక్షకులు అలాగే సినీ ప్రముఖులందరూ కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎట్టకేలకి మరి ప్రభాస్ మాత్రం ఇప్పుడు నిశ్చితార్థపు పీటలు ఎక్కినట్లుగా సమాచారం అయితే వస్తుంది. అయితే మరి ఆ నిశ్చితార్థపు వేడుకలకి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు సైతం వచ్చేసారట. ఇక రావడం మాత్రమే కాకుండా ఆ వేడుకల్ని చాలా ఘనంగా సందర్శించినట్లుగా తెలుస్తోంది. అయితే మరి పూర్తి విషయాలు ఏంటో తెలుసుకుందాం. ప్రభాస్ అభిమానులందరూ కూడా ప్రభాస్ యొక్క పెళ్లి ఎప్పుడెప్పుడు అంటూ ఎంతగానో ఎదురు చూస్తున్న వేళ విశేషంగా ప్రభాస్ ఇప్పుడు ఎలాగో భారీ ప్రాజెక్టులతో ఎంతో విజయవంతంగా తన కెరీర్ని కూడా ముందుకు సాగుతూ వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా తను పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయిపోయారట. అందుకోసమని ప్రభాస్ మాత్రం ఇప్పుడు అంగరంగ వైభవంగా ఎంతో ఘనంగా నిశ్చితార్థపు వేడుకల్ని సిద్ధం చేసుకున్నారట. అయితే మరి ఈ వేడుకలకి మాత్రం జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కూడా ఇన్వైట్ చేశారట. ఇక దీంతో తనకెంతో ఇష్టమైన ప్రభాస్ యొక్క నిశ్చితార్థపు వేడుకలు కాబట్టి తను ఒక పక్క రాజకీయ పనులు అలాగే మరొక పక్క సినీ పనులన్నీ కూడా పక్కన పెట్టుకొని మరి ఈ యొక్క నిశ్చితార్థపు వేడుకలకి వచ్చారట. ఇక రావడం మాత్రమే కాకుండా ఎంతో అద్భుతంగా ఈ వేడుకలో సందడి చేశారట. మొత్తానికైతే ఇప్పుడు మాత్రం ఈ విషయాలన్నీ కూడా నెట్టింట తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి.